Hi hello welcome back to our channel. నేను మీ సాధన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో ఈ రొట్టెలు అయితే మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయండి, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లో వెళ్ళే ముందు ఒక చిన్న నోటిఫికేషన్, మన ఛానల్ని ఇప్పుడే ఎవరైనా చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే ఇక్కడ ఉన్న బెల్ ఐకాన్ని కొడితే ఇలా వీడియో అప్లోడ్ చేయగానే అలా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ముందుగా అయితే స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకుంటామో అదే కప్పుతో అయితే ఒక రెండు కప్పుల దాకా వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే మరిగించుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల దాకా రాగి పిండి తీసుకొని మనం మరిగించి పెట్టుకున్న వాటర్ని వేసేసుకొని అయితే మంచిగా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. కొద్దిగా హార్డ్ అనిపిస్తుంది కలిపేటప్పుడు, కానీ ఈక్వల్గా సరిపోతుంది వాటర్ అయితే మాత్రం. ఇలా స్పూన్తో అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఈ టెక్స్చర్ వచ్చింది అని అంటే మన కలపడం రెడీ అయినట్టే. మూత పెట్టేసి అయితే ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూడండి ఎంత మెత్తగా అయిపోయింది కదా. ఇందులో ఇంకా మనం వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, చాప్ తురుముకున్న క్యారెట్ తురుము కూడా వేసేసుకొని, అలానే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలానే కొద్దిగా సన్న తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసుకొని అయితే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న దాన్ని అయితే మనం కొద్ది కొద్దిగా ఉండల్లాగా చేసుకుంటూ ఒక తడి క్లాత్ ఉంటుంది కదండి, దాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇది ఈ సైజ్ అయితే మనకు సరిపోతుంది. ఆ తర్వాత అయితే ఒక తడి క్లాత్ అయితే నేను ఎప్పుడు రొట్టెలు చేసినా ఈ తడి క్లాత్ యూజ్ చేస్తాను కాబట్టి ఇదే చూపిస్తున్నా. ఇంకా దీన్ని ఒకసారి తడి చేసుకొని దీని మీదకి అయితే కొద్దిగా మన చేతిని కూడా తడి చేసుకుంటూ ఈ రొట్టెలను అయితే మంచిగా అయితే ఇలా అయితే రొట్టెలాగైతే చేసుకోవాలి. మీకు ఎంత పల్చగా వస్తే అంత పల్చగా చేసేసుకోవచ్చు. ఇలా అయితే నీట్గా పల్చగా అయితే నెమ్మదిగా చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ని కానీ లేదంటే ఆయిల్ని కానీ చేతికి అందిస్తూ కొద్ది కొద్దిగా అయితే ఇలా అయితే చేసుకోవాలన్నమాట. పల్చగా చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకుంటే ఏంటంటే పొంగదన్నమాట మన రొట్టె అనేది. ఇలా నీట్గా అయితే వస్తుంది. ఇంక ఇలా వచ్చిన దాన్ని అయితే మనం పెనం మీద వేసుకొని ఒక సైడ్ ఒక త్రీ మినిట్స్, అలానే ఇంకొక సైడ్ త్రీ మినిట్స్ ఇలా ఆయిల్ వేసుకుంటూ మెల్లమెల్లగా అయితే ఇంకా ఫ్రై చేసుకోవడమే. చూడండి ఎంత బాగా ఈజీగా వచ్చేస్తుంది కదా. ఈ రొట్టెనైతే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. చూడండి ఎంత మంచిగా ఉందో, చూడడానికే మంచి టెంప్టింగ్గా అనిపిస్తుంది. ఇంకా మిగతా మొత్తం రొట్టెని కూడా ఇలానే మంచిగా స్ప్రెడ్ చేసుకుంటూ ఇలానే చిన్న చిన్నగా అయితే చేసుకొని ఎంత వీలైతే అంత పలచగా చేసుకుంటూ ఇలా పెనం మీద అయితే మనం ఇంకా వేయించుకోవడమే అన్నమాట. మీకు కావాలంటే ఆయిల్ ప్లేస్లో గీ వేసుకోవచ్చు, బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇంకా అన్ని రొట్టెలు ఇలా చేసేసుకుంటే మన yummy yummy healthy healthy ragi రొట్టెలు అయితే రెడీ అయిపోతాయి. ప్రాసెస్ చూసేసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పేస్తా. చాలా అంటే చాలా బాగుంది. రొట్టెలు రాని వాళ్ళు కూడా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే ఇంకొక వీడియోతో నేను మీ ముందుంటాను. Signing off.